చెప్పండి. ఇప్పుడు అయినా ఎవరైనా కాంగ్రెస్ ఓటేసిండు అనుకో, ఏమంటాడు? నేను రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టినా నాకు వేసిండ్రు, నేను బరాబరే ఉన్నా అంటాడు. అనడా? నేను తులం బంగారాన్ని ఎగ్గొట్టినా అయినా నాకు వేసిండ్రు, నేను బరాబరే ఉన్నా అంటాడు వాడు. అనడా? కేసీఆర్ కిట్ బంద్ పెట్టినా నాకే వేసిండ్రు అంటాడు. అంటాడా అనడా? కాళేశ్వరం పండగట్టి నీళ్లు రాకుండా చేసి మీ పంటలు ఎండగొట్టి వానకాలం పంట ఎత్తగొట్టినా నాకు వేసిండ్రు, నేను బరాబరే ఉన్నాను ఎగురుతాడా ఎగురడా? ఉన్నది 3 గజాలు, ఎగరైందేమో 6 గజాలు. ఈ మాట్లాడినప్పుడు ఏమంటాడు? వింటలేరా మీరు? సో మరి ఆయనకు చెప్పాలా వద్దా మనం? అంటే ప్రజలకు కూడా మనం అర్థం చేయించాలి. లేకపోతే ఏమంటాడు, బిడ్డ నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, నువ్వు మహాలక్ష్మి అక్కచెల్లెలకు ఇయ్యలేదు కనుక నిన్ను ఓడగొట్టినాము, తులం బంగారం చెప్పి ఎగబెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, కేసీఆర్ కిట్ బంద్ పెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, 2 సార్లు రైతు బంధు ఎగబెట్టినావు కనుక నిన్ను ఓడగొట్టినాము, నువ్వు పంటల బీమా అని చెప్పి మోసం చేసినావు కనుక నిన్ను ఎగ్గొట్టినాము, మా పిల్లలకు నౌకర్లు ఇయ్యలేదు కనుక నిన్ను ఓడగొట్టినాము అంటేనన్నా వచ్చే 2 ఏళ్ళు ఏమన్నా చెప్తే చెప్తాడు. లేకపోతే అయినా గెలిచింది అనుకో ఏమంటాడు, అన్ని ఎగ్గొట్టే నాకే వేసిండ్రు, నేను బరాబరే ఉన్నా అంటాడు. ఇంకింత ఎగరడా మరి? అందువల్ల మనం ఎడ్యుకేట్ చేయండి. సిద్దిపేట అంటే నేను ఏం కోరుకుంటున్నా, మీరు గెలుచుడు కాదు, పక్కపొంట దుబ్బాకను గెలిపియాలి, ఇటు పక్కపొంట గజ్వేల్ నడుచుకోవాలి, ఇటు సిద్దిపేట అర్బన్ మండలాన్ని కూడా అరుచుకోవాలి మీరు. అంత గట్టి మనుషులు ఉన్నారు ఇక్కడ, ఉన్నారా లేరా? మీది మీరు చూసుకోవాలి, జర చుట్టూ కూడా అరుచుకోవాలి మీరు.